హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదృప శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా ఇంటి కోడళ్ళకి మహాలక్ష్మి స్కీం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా రెండు వేల ఐదు వందల రూపాయలైతే మీకైతే పింఛన్ రూపంలో మీకు ఇవ్వాలనేసి చేయడం జరిగింది. మరి ప్రతి ఒక్కరికి మరి ఎవరెవరికి ఇస్తున్నారో, ఏ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి, మరి ఇంట్లో అత్త కోడళ్ళు ఇద్దరు ఉంటారు, మరి ఇద్దరికి ఇస్తున్నారా, ఇద్దరికి మరి రేషన్ కార్డులు ఒకటే ఉంటే ఇస్తున్నారా లేదా తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, నచ్చుకుంటే డిస్లైక్ చేయండి. పైన ఐ కార్డ్స్లో ఎండ్ స్క్రీన్స్లో లేటెస్ట్ స్కీమ్స్ వీడియోస్ అయితే వేసాను చూడండి. కింద ఆల్ బటన్ సింబల్, గంట సింబల్ నొక్కితే నేను వేసే నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. లేట్ లేట్ చేయకుండా అయితే వీడియోలకు అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణలో ఇంటికి ప్రతి ఇంట్లోనూ అత్త కోడలికి ప్రతి ఒక్కరికి కూడా కోడళ్ళుగా వచ్చే ప్రతి ఒక్క మహిళకైతే మహాలక్ష్మి స్కీం ద్వారా రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళ డాక్యుమెంట్స్ ఏంటంటే క్యాస్ట్, ఇన్కమ్, ఏజ్, అలాగే వీళ్ళు రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా ఉండాలి. అత్త కోడలు ఇద్దరు ఉన్నప్పుడు ఇంట్లో ఇద్దరికి వేరువేరుగా మీకైతే రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా సపరేట్గా ఉంటేనే మీకు ఈ డబ్బులు అనేది ఇవ్వడం జరుగుతుంది అని మన ప్రభుత్వం అనేది చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ప్రతి ఇంటికి కోడళ్ళ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే అత్తకి కూడా ఈ పెన్షన్ రావడం వల్ల మీ ఇద్దరికి వేరు వేరు రేషన్స్ ఉంటేనే మీ నీకు మీకు కానీ మీ అత్త వాళ్ళకి కానీ ఇద్దరికి వేరు వేరు అత్త కోడలు ఇద్దరికి వేరు వేరు రేషన్ కార్డు ఉంటేనే, రేషన్ కార్డులు ఉన్నప్పుడే మీకు ఇది యొక్క విధాన మహాలక్ష్మి స్కీమ్ అనేది ఇవ్వ ఈ పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. లేకపోతే ఇవ్వరండి. ప్రతి ఒక్కరు రేషన్ కార్డు కూడా మీరు చేంజ్ చేసుకోవాలి. ఎవరి పేరు మీద వాళ్ళు చేంజ్ చేసుకుంటేనే మీకైతే రేషన్ కార్డు సపరేట్ ఉంటేనే అత్త కోడలికి అప్పుడు అత్తకి కోడలికి ఇద్దరికి ఇంట్లో అనేది పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. లేకపోతే రావండి. డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయండి. వెంటనే మీకు జనవరి వరకు ప్రతి ఒక్క మహిళకు మహాలక్ష్మి స్కీం ద్వారా రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తాయి. చూసారు కండి, లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ ఎప్పటికప్పుడు అప్లోడ్ చేశాను, పోస్ట్ చేస్తాను. ఒక చిన్న లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, నచ్చుకుంటే లైక్ చేయండి. Thanks.